డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం చెయ్యేరు శ్రీనివాస ఇంజనీరింగ్ కళాశాలలో జూన్ 4వ తేదీన నిర్వహించనున్న సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు కార్యక్రమానికి భద్రతా ఏర్పాట్లు పూర్తి చేశారు. ముమ్మిడివరం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి అసెంబ్లీకి 14 టేబుల్స్, పార్లమెంటుకు 14 టేబుళ్లు ఎన్నికల అధికారులు ఏర్పాటు చేశారు. ఉదయం 8 గంటల నుండి పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపుతో పాటు ఎలక్ట్రానిక్ యంత్రాలతో ఓట్ల లెక్కింపు ప్రారంభిస్తారు. ముమ్మిడివరం నియోజకవర్గంలో 20 రౌండ్లు పూర్తయిన తరువాత పూర్తి ఫలితం వెలువడనుంది. ఈ నెల 27వ తేదీ నుండి 30వ తేదీ వరకు 2 దఫాలుగా కౌంటింగ్ ఏజెంట్లకు శిక్షణ ఇవ్వనున్నట్లు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా తెలిపారు. ఎన్నికల కౌంటింగ్ సిబ్బంది ఉదయం 4 గంటలకు, కౌంటింగ్ ఏజెంట్లు ఉదయం 6:30 గంటలకు కౌంటింగ్ కేంద్రానికి చేరుకోవాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. లెక్కింపు కేంద్రాల వద్ద మీడియా సెంటర్ ఏర్పాటు చేసి మానిటరింగ్ 214 సీసీటీవీ కెమెరాలతో కౌంటింగ్ ప్రక్రియను అనుక్షణం చిత్రీకరణ జరగనుంది. స్ట్రాంగ్ రూముల వద్ద సెంట్రల్ పారామిలిటరీ దళాలు ఆయుధాలతో రెయ్యింబవళ్లు భద్రత కల్పిస్తున్నట్లు జిల్లా ఎస్పీ ఎస్ శ్రీధర్ తెలియజేశారు.